అందరికీ నమస్కారం. జగన్ మూడు వేల కోట్ల స్కామ్ ఆధారాలతో అడ్డంగా దొరికిపోయింది. దీనిపై మాట్లాడడానికి మనతో సామాన్యులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
A P liquor scam Delhi liquor scam కంటే ముప్పై రెట్లు ఎక్కువ అని మొదటి నుంచి అంటున్నారు. అయితే దానికి సంబంధించిన కొన్ని ఆధారాలు ఇటీవలే బయటకు వచ్చినాయి, వాటిపై మీరేమంటారు?
ఒకటి liquor scam గురించి మనం మాట్లాడుకుంటే ఇప్పుడు దేశంలో ఎక్కడైనా liquor scam అంటే ఢిల్లీ liquor scam గుర్తుకొస్తుంది.
అవునండి.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇప్పుడు పక్క రాష్ట్రం తెలంగాణకు సంబంధించి kavitha గారు కావచ్చు, గతంలో విజయసాయి రెడ్డి గారు అల్లుడు అప్రూవర్గా మారడం కావచ్చు, కేజ్రీవాల్ గారు కావచ్చు, ఈ విధంగా అనేక మంది కాకపోతే అదొక దేశాన్ని కుదిపేసే స్కామ్ లాగా చెప్తూ ఉంటాం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ని మించి ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండేటప్పుడు స్కామ్ చేశారు. ఏ విధంగా అంటే ఒకప్పుడున్న మద్యం బ్రాండ్లన్నీ రద్దు చేసి అదేదో ప్రెసిడెంట్ మెడల్ అని, బూమ్ బూమ్ అని, ఈ విధంగా కొన్ని లిక్కర్ బ్రాండ్లు కల్తీ సారా తీసుకొని వచ్చి ఎవరు ఈ జగన్మోహన్ రెడ్డి తన సొంత కోటరీ, తన సొంత కోటరీ అంటే విజయసాయి రెడ్డి గారు, అదేవిధంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఈ విధంగా కొంతమంది తన చుట్టూ ఉండే కొంతమంది చేత కొన్ని డిస్టిలరీస్ ఓపెన్ చేయించి వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఈ విధంగా రాష్ట్రంలో ఉండే మద్యం షాపుల కనుక వీళ్ళే మంచి బ్రాండ్లన్నీ తీసేసి ఈ లిక్కర్ బ్రాండ్లు పంపించి అక్కడ పేదవాళ్ళు ప్రాణాలు తీశారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందేమన్నాడు, మద్యపాన నిషేధం పూర్తిగా చేస్తా అన్నాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి బ్రాండ్లన్నీ రద్దు చేసి కల్తీ బ్రాండ్లు తీసుకొని వచ్చి ఆ కల్తీ బ్రాండ్లు తాగడం వల్ల లివర్ ప్రాబ్లం కావచ్చు, కిడ్నీస్ ప్రాబ్లం కావచ్చు, హెల్త్ ఇష్యూస్ కావచ్చు, పేదవాళ్ళకి ఎంతోమందికి వచ్చాయి. ఆ విధంగా ఎంతోమంది చనిపోవడం కూడా జరిగింది. అప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఆరోపణ చేయడం జరిగింది, ఈ విధంగా ప్రాణాలు పోతూ ఉన్నాయి, ఈ విధంగా ఇలాంటి బ్రాండ్లన్నీ తీసుకొని వాళ్ళు దండుకుంటూ ఉన్నారని. ఇంకొకటి ఏంటంటే లిక్కర్ షాప్లో ఎక్కడ ఆన్లైన్ పేమెంట్ ఉండదు, మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్స్. ఈ విధంగా చేస్తూ ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్ ఉంటే మనకు ఒక రికార్డు ఉంటుంది.
అవును.
ఇక్కడ ఏంటంటే ఒకరోజు కో లక్ష రూపాయలు వచ్చినా కానీ జస్ట్ పదివేలు అకౌంట్లో చూపించి తొంభై వేలు వీళ్ళు నొక్కేసేది ఎవరు, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కోటరీ. ఈ విధంగా డబ్బుల దగ్గర మళ్ళీ ఆ బ్రాండ్లో కూడా ప్రతిదానికి మద్యం బ్రాండ్లు ప్రతి ఒక్కటి ఫుడ్కి కావచ్చు దేనికైనా కానీ ఒక మెజర్మెంట్స్ ఉంటాయి దీని వరకు. కానీ దాన్ని మించి వీళ్ళు కల్తీ చేసి ఈ విధంగా అమ్మడం జరిగింది. ఇవన్నీ ఇప్పుడిప్పుడు ఎంక్వైరీ చేస్తూ ఉండి తెలుగుతుంది. ఇక్కడ బేవరేజెస్ కార్పొరేషన్ రీసెంట్గా ఒక ఆయన్ని ఎండీని అరెస్ట్ చేయడం జరిగింది, బేవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్. ఇక్కడ అరెస్ట్ చేయడం బట్టి చూస్తూ ఉంటే ఏంటంటే ఆయన అప్పుడు vasudeva reddy అప్రూవర్గా మారతాడంటున్నారు. ఒకవేళ అప్రూవర్గా మారితే ఏంటంటే ఖచ్చితంగా ఈ కేసుని ఏంటంటే ఆ స్టేట్ గవర్నమెంట్ ఏసీబీ సిబిఐకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. అప్పుడు సిబిఐ ఖచ్చితంగా దీనిపైన ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కోటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఖచ్చితంగా జైలుకి వెళ్ళడం తథ్యం. ఎందుకంటే మీరు చూస్తే ఢిల్లీ liquor scam ఏందో వంద కోట్లు జస్ట్ ఇంత దాంతో జరిగిందన్న విధంగా ఉంది, కానీ ఇది కొన్ని వేల కోట్ల స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అది దేశం మొత్తం జరిగిన స్కామ్ అంటారు. ఇదేంటంటే ఒక రాష్ట్రంలోనే కొన్ని వేల కోట్ల స్కామ్ అనేది లిక్కర్ దాంట్లో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనుచరులు చేయడం జరిగింది. దీంట్లో పై పెద్ద తలకాయ నుంచి చిన్న తలకాయ వరకు కొన్ని వందల మంది బుక్ అవబోతూ ఉన్నారు. ఇక్కడ దీని నుంచి నడిపించిన జగన్మోహన్ రెడ్డి కుటుంబం, ఆ రోజు ఆనాటి సీఎంఓలో ఉన్న కొంతమంది వ్యక్తులు, జగన్మోహన్ రెడ్డి పార్టీలు కీలకంగా ఉండే వ్యక్తులు, వీళ్ళంతా రేపు ఈ లిక్కర్ కేసులు జైలుకి వెళ్ళబోతున్నారు. రీసెంట్గా లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది, ఈ విధంగా ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళపైన చట్టపరంగా శిక్షలు ఉంటాయని. దాంట్లో అక్కడ లిక్కర్ కేసు గురించి కూడా చెప్పడం జరుగుతుంది. ఏమని, ఈ లిక్కర్ కేసులో కూడా ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో జైలుకి వెళ్తారు కొంతమంది. మనం చూస్తే ఆ లిక్కర్ కేసులో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఏ వన్గా, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు, ఎవరైతే పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఎవరైతే ఇప్పుడు బేవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్గా గతంలో చేశాడో vasudeva reddy గారు కావచ్చు, ఈ విధంగా అనేక మంది రేపు జైలుకి, తీహార్ జైలుకి వెళ్ళబోతారు. ఖచ్చితంగా ఈ కేసు కరెక్ట్గా ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ మొత్తం డీటెయిల్స్ మొత్తం కలెక్ట్ చేసింది. కలెక్ట్ చేసిన తర్వాత అది సిబిఐకి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత సిబిఐ ఖచ్చితంగా మళ్ళీ దాన్ని ప్రొసీడింగ్స్ చేసి ఖచ్చితంగా వాళ్ళని బోన్లో నిలబెడతారు. ఖచ్చితంగా వీళ్ళందరూ ఖచ్చితంగా బోన్లోకి వెళ్తారు. వైసీపీ నాయకులు ఎవరైతే దీని వెనకాల ఉన్నారో వాళ్ళంతా తప్పకుండా వెళ్తారని నేను భావిస్తూ ఉన్నా. ఇప్పుడు ఈ స్కామ్లో ఖచ్చితంగా చర్యలు తీసుకుంటేనే, త్వరితగతిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళిపోయేదానికి కూడా ప్లాన్ చేస్తారు విజయ్ మాల్యా లెక్క. ఏంటంటే విజయసాయి రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా రీసెంట్గా మేము విదేశాలకు వెళ్ళాలంటారు.
విదేశాలు.
వెళ్తే వాళ్ళు వస్తారు రారో కూడా తెలియదు. ఎందుకంటే వీళ్ళు ఒక ఆర్థిక ఉగ్రవాదులు. అందుకని ఏంటంటే త్వరితగతిన చర్యలు తీసుకొని వీళ్ళని విచారించి ఒక ఇప్పుడు kavitha గారిని ఏ విధంగా అయితే చేస్తూ ఉన్నారు అదేవిధంగా తీహార్ జైల్లో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తీహార్ జైల్లో పెట్టి ఖచ్చితంగా వీళ్ళని కూడా విచారించాలని కోరుకుంటూ ఉన్నాం.
Thank you అండి.